లోపల మళ్ళీ can can అది పని లేకుండా నేను చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చాను. బ్లౌజ్ కూడా నేను బ్లౌజ్ మాత్రం నేను పక్కన పెట్టాను. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే మీరు ఆ బ్లౌజ్ పీస్ని కూడా స్టిచ్ చేసుకుని వేసుకోవచ్చు. లెహంగా వెడల్పు ఎంత వచ్చి ఎంత పెట్టానంటే ఫోర్ మీటర్స్ అయితే గేరా పెట్టానండి. దీని లుక్ అయితే ఎలా ఉందండి. ఇప్పుడు ఇది కూడా ఎలా ఉంటుంది, ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది. సారీ అయినా సరే టూ సెవెంటీ అండి, త్రీ హండ్రెడ్ అయితే సేల్ చేసాము. ఇప్పుడు టూ సెవెంటీకి పెట్టాము. లాంగ్ ఫ్రాక్, లెహంగా, సారీస్ చిన్నపిల్లలకి అన్ని ఎలా కావాలో అలా స్టిచ్ చేసుకోవడానికి చాలా అనువుగా ఉండే సారీస్ అండి. మేము ఈ సారీ తీసుకుంటున్నామండి, ఎలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అని. బ్లౌజ్ వచ్చి వీ షేప్ అండి, ఇలా వీ షేప్ పెట్టాను. కానీ ఇది క్రాస్ కటింగ్ లో పెట్టింది. ఒక బ్లౌజ్ మాత్రం క్రాస్ కటింగ్ లో పెట్టేసానండి. Hands twelve inches. Hi hello అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో నేను స్టిచ్ చేసిన ఫోర్ లెహెంగాస్ అండి. ఇప్పుడు డోలా సిల్క్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, అవన్నీ మీకు తెలిసిందే. వీటికి సంబంధించిన శారీస్ అయితే మిస్ప్రింట్ శారీస్ అండి. ఇంతకు ముందు మేము త్రీ హండ్రెడ్కి అయితే సేల్ చేసాము, టూ సెవెంటీ అండి. ఎక్కడైనా రావచ్చు. అంటే మిస్ప్రింట్ మనం పక్కకు తొలగించి ఎలా స్టిచ్ చేయను ఇప్పుడు చూపించాను అనమాట. ఎలా అంటే మనం ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చిందనుకోండి, దాన్ని కట్ చేసేసి దాన్ని జాయిన్ చేసేసుకుని ఆ జాయిన్ బ్యాక్ సైడ్కి వచ్చి ఇలా పెట్టుకుని మనం ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు అండి. నేను మాక్సిమం ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే నేను స్టిచ్ చేయలేదు. ఇందులో వచ్చిన ఫ్యాబ్రిక్ని నేను బ్లౌజ్ని స్టిచ్ చేసి ఈ విధంగా సెట్ చేశాను. అంటే గుంపులో గోవిందంలో ప్రతి ఒక్కరు ఒకే టైప్లో కాకుండా కొంచెం వేరియేషన్ చూపించాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. చున్నీకి వచ్చింది అయితే వివింగ్, ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. బ్లౌజ్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టాను. బ్యాక్ సైడ్ నెక్ మొత్తం ఫ్యాబ్రిక్ అంతా వాళ్ళు తెచ్చుకుని మేము స్టిచ్ చేయాలంటేనే ఈ కాస్ట్ తీసేసుకుంటామండి. థౌసండ్ రూపీస్ అనేది గ్యారంటీగా చార్జ్ చేస్తాం. అంటే థౌసండ్ రూపీస్ పెట్టాను. ఎందుకు పెట్టానంటే జస్ట్ నేను ఒక పది నిమిషాలు వీడియో తీయడం వల్ల మీకు థౌసండ్ రూపీస్ అని పెట్టాను. అలాగే మీరు ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు. మాకు ఈ శారీ కావాలి, ఈ శారీతో మాకు డిజైన్ లెహంగా కావాలని చెప్పి, లాంగ్ ఫ్రాక్ కావాలని లాంగ్ ఫ్రాక్లు కూడా చేసి చూపిస్తానంటే అది కొంచెం టైం పడుతుంది. అవి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అంటే వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పై పెట్టానండి, దానికి మీరు నాకు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే దాని కాస్ట్ అనేది నేను ఇక్కడ చెప్పేస్తున్నాను కాబట్టి నాకు మళ్ళీ అందులో మెసేజ్లో పెట్టి కాస్ట్ ఎంత అని అడగని స్క్రీన్ మీద కూడా నేను కాస్ట్ చేస్తాను. అయితే శారీ వచ్చి టూ సెవెంటీ. లెహెంగా వెడల్పు ఎంత వచ్చి ఎంత పెట్టానంటే ఫోర్ మీటర్స్ అయితే గేరా పెట్టానండి. ఇది మొత్తం అన్ని కూడా క్రాప్ టాప్లే, నార్మల్ బ్లౌజ్ అయితే కాదు, క్రాప్ టాప్లు. ఫ్రంట్కే ఓపెన్ అనేది పెట్టాను. లోపల లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ అనేది వేసాను. లెహెంగాకైతే క్రేప్ లైనింగ్ వేసాను. అనుకుంటే ఇక్కడ షార్ట్గా బాగా షార్ట్గా ఉన్న వాళ్ళు అయితే ఫిల్ చేసుకో ఫిల్ చేసుకుని దాన్ని షార్ట్ చేసుకోవచ్చు. ఎవరికైనా సరే హైట్ అనేది సరిపోద్ది. లెహెంగా అండి, మీకు ఇప్పుడు చూపిస్తాను.
థ్రెడ్స్ అనేవి కట్టుకోవడానికి సైడ్కి కట్టుకోవడానికి థ్రెడ్స్ అనేవి పెట్టేశానండి. అయితే ఇదిగో గేరా ఫోర్ మీటర్ గేరా వచ్చానండి. త్రీ మీటర్స్ లైన్ ఇందులో ఒక్కొక్క దాంట్లో త్రీ మీటర్ వేసానండి, ఒక్కొక్క దాంట్లో టూ అండ్ హాఫ్, ఒక్కొక్క దాంట్లో అంటే ఫ్యాబ్రిక్ని బట్టి ఇది కొంచెం తక్కువ ఉన్నది అనుకోండి లోపల లైనింగ్ అనేది ఎక్కువ వేసాను. ఇది ఫోర్ మీటర్ కరెక్ట్గా ఉంటే లోపల లైనింగ్ అనేది కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు ఇది కూడా ఎలా ఉంటుంది, ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది, ఇదంతా వివింగ్ అనమాట. లోపలంతా వివింగ్ పెట్టాడు, అంటే పైన చూడడానికి ఎలా ఉంటుంది ఫాయిల్ ప్రింట్ లా కనబడుతుంది, కానీ ఇదంతా వివింగ్ అనమాట. ఇటు అటు కూడా మనకి రెండు సైడ్స్ కూడా టజల్స్ ఇచ్చేసాడు. ఇలా బ్లౌజ్ అనేది నేను అందులో వచ్చిన బ్లౌజ్ పీస్ పక్కన పెట్టేశానండి. నేను విడిగా పళ్ళుకి వచ్చింది కానీ లేదంటే శారీలో వచ్చింది కానీ నేను దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను. ఇక్కడ హోల్ అనేది పెట్టాను, కొంచెం ఇలా డ్రాప్ షేప్లో హోల్ పెట్టి హ్యాండ్స్ మీడియంగా అంటే ఒక నైన్ అండ్ హాఫ్ అలా హ్యాండ్స్ అనేది పెట్టాను. ఫ్రంట్ సైడ్ ఏమో ఒక నెక్ ఇలా ఇప్పుడు వేసుకుంటే తెలుస్తుందండి. ఇది అన్నీ కూడా మనకి క్రాప్ టాప్సే ఫ్రంట్కి ఇచ్చాను ఓపెన్లో కూడా. లోపల మళ్ళీ క్యాన్ క్యాన్తో అది పని లేకుండా నేను చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చాను. బ్లౌజ్ కూడా అన్నీ ఒకే విధంగా ఉండేటట్టు కాకుండా బ్లౌజులు లెహంగాస్ వేరియేషన్ చూపించాను మీకు ప్రతి విషయంలో కూడా. బ్యాక్ సైడ్ చున్నీ బెనారస్. నెక్స్ట్ లెహంగా ఇదండి, ఇలా వచ్చింది లెహంగా, ఇలా గేరా ఇలా వచ్చింది చూడండి. లోపల లైనింగ్ క్రేప్ లైనింగ్ అండి. అంటే యాక్చువల్లీ చున్నీ అయితే ఈ కలర్ రావాలి, ప్రతిదానికి కూడా మనకి మెరూన్ కలర్ ఎక్కువగా వేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా నాచు రంగు ఈ విధంగా పెట్టానండి చున్నీ. మన ఇష్టం కావాలంటే ఇది పక్కన పెట్టేసి మనకి మెరూన్ కలర్ కూడా వేసుకోవచ్చు. దుపటాలా పెట్టాను. దీన్ని ఎక్కువ స్క్వేర్ నెక్ ఇచ్చాను, ఇలాగా స్క్వేర్ నెక్ ఇచ్చి ఇది కూడా క్రాప్ టాప్ అండి, ఫ్రంట్కి ఇచ్చేసాను. హుక్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా వేసారు. అలాగే సెవెన్ హుక్స్ అనేవి మనకి స్కిన్ అనేది కని కనిపించకుండా ఇలా పెట్టారు. ఇలా థ్రెడ్స్ అనేవి హ్యాండ్స్ కొంచెం షార్ట్ అండి, ఎంతవరకు వస్తాయండి మనకి సిక్స్ అండ్ హాఫ్ కానీ సెవెన్ కానీ వస్తాయండి ఇవి. దీని బ్లౌజ్ మాత్రం నేను పక్కనే పెట్టాను. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే మీరు ఆ బ్లౌజ్ పీస్ని కూడా స్టిచ్ చేసుకుని వేసుకోవచ్చు. అసలు ఈ డ్రెస్ మీద చున్నీ అయితే ఇది సెలెక్ట్ చేసామండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కలర్ ఎక్కువ పెడుతున్నారని చెప్పేసి బార్డర్ అవి ఎక్కువ ఈ కలరే ఉన్నాయి, మెరూన్ కలరే ఉన్నాయని చెప్పేసి నేను ఇది పెట్టడం మానేసాను. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఈ కలర్ అయితే బాగుంటుంది అన్నారు. కానీ ఈ కలర్ ఈ కలర్ కూడా ఇదైతే సైలెంట్ లుక్ ఇస్తుందండి ఈ కలర్ వేసుకోవడం. ఈ లెహంగాలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇది కూడా వేసుకుని చూపిస్తాను.
మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇలాగో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా కావాలంటే ఇలా పంపిస్తాను, లేదు ఇలా కావాలనుకుంటే ఈ విధంగా పంపిస్తాను. మీకు ఇప్పుడు ఈ శారీస్ అనేవి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి మిస్ప్రింట్ ఉన్నాయండి. నేను చిన్న చిన్నవి అనుకున్నాను, కొంచెం పెద్దగానే ఉన్నాయి మిస్ప్రింట్లు అనేవి. కాకపోతే అక్కడున్న ఆ పార్ట్ మీరు కత్తిరించేసుకుని మీరు ఇలా కనుక లెహంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే కనుక జాయింట్ చేసుకుని బ్యాక్ సైడ్కి మీరు ఆ జాయింట్ అనేది పెట్టేసుకుంటే మీకు చూసారు కదా బ్లూ నావీ బ్లూ వచ్చింది. దీని కలరు లక్స్ గ్రీన్లో, లక్స్ గ్రీన్ కాదని ఇంకా బాగుంది, ఈ గ్రీన్ అనేది బాగుంది, మీకు సరిగా కనిపిస్తుంది. బిగ్ బోర్డ్ ఎలా వచ్చిందో చూడండి, లేళ్ళు కృష్ణుడు అలా వచ్చినాయి. ఇందులోనేమో బ్లౌజ్ పీస్ పళ్ళు కూడా ఇచ్చాడండి. అన్ని చూపిస్తే మీకు ఇదవుతుందని చెప్పేసి నేను ఏం చూపించట్లేదు. చూడండి శారీ మిస్ ప్రింట్ వచ్చింది. ఏదైనా సరే మీకు శారీ అయినా సరే టూ సెవెంటీ అండి, త్రీ హండ్రెడ్కి అయితే సేల్ చేసాము, ఇప్పుడు టూ సెవెంటీకి పెట్టాము. నేను షార్ట్ వీడియోలో కంగారు కంగారుగా చూపించి పెట్టేసానండి, వాళ్ళకి అర్థం కాదని చెప్పేసి మీకు ఇలా చూపించి ఒక ఐడియా ప్రకారంగా మీకు చేసి చూపించాను, మీకు అర్థమవుతుందండి. ఇలా ఇది పళ్ళు పీస్ ఇలా వచ్చిందండి. ఇందులో నన్ను అడిగినట్లయితే మేము ఈ సారీ తీసుకుంటున్నామండి, ఎలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అని సజెషన్ కూడా ఇస్తాను, ఇలా చేసుకుంటే బాగుంటుందని, మీ పర్సనాలిటీని బట్టి ఎలా చేసుకుంటే బాగుంటుందో. ఏం శారీస్ కింద కూడా వీటిని బాగా చాలా బాగుంటాయండి. శారీస్ కింద కూడా మీరు వీటిని కట్టుకోవచ్చు. చూడండి శారీ ఎలా ఉందో, ఎల్లో కలర్కే పింక్ కలర్ బార్డర్ వచ్చి ఇలా ట్రీస్ పెట్టాడు, బ్లాక్ కలర్ లో ట్రీస్ పెట్టాడు, లేళ్ళు అలాగ అన్ని అన్ని కలిపిచ్చాడండి, ఫ్లవర్స్ ప్యారెట్ అన్ని ఇచ్చాడు. ఈ శారీ దీనిలో లైట్ కలర్ అండి, దీనికి ఎలా మనకి రెడ్ కలర్ బార్డర్ పెట్టి ఆరెంజ్ పచ్చలో పళ్ళు అయ్యి పెట్టాడు. బ్లౌజ్ పీస్ కూడా మీకు అలాగే ఆ కలర్ లోనే వస్తుంది. ఇదిగోండి blouse piece. Long frock, lehenga, saris చిన్నపిల్లలకి అన్ని ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవడానికి చాలా అనువుగా ఉండే శారీస్ అండి ఇవి. ఇది మబ్బు కలర్ లా ఉందండి, గ్రే. ఇంకా గ్రే కలర్ చూసుకోండి, లైట్ గ్రే కలర్ లో ఇలాగ రామా బ్లూ మనకి ఇలా బార్డర్ ఇచ్చి మధ్యలో మిడిల్ పార్ట్ లో మనకి పింక్ కలర్ అనేది పెట్టాడు. ఎలిఫెంట్ డిజైన్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగే వస్తుంది. అండ్ ఇంకా ఫొటోస్ అయ్యి అడుగుతున్నారు, ఫొటోస్ అయితే నాకు పంపించడానికి వీలు అవుతుంది, మీరు ఎలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఒకవేళ తీసుకుంటున్నామని చెప్పేసి నాకు ఈ సారీ కావాలి, అది బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చిందని కానీ అడిగితే కనుక నేను వీడియో కాల్లో మీకు డైరెక్ట్గా చూపిస్తాను, కానీ పిక్స్ మాత్రం పంపించట్లేదండి, వాటికి చాలా టైం తీసుకుంటుంది. ఇలా ముక్కు పొడుగు కలర్ అంటారు కదా అదండి ఇది. ఇది స్కిన్ కలర్ అంటారు కదా, స్కిన్ కలర్లో పింక్ కలర్ బార్డర్. చాలా డిఫరెన్స్ కలర్స్ అండి ఇవి. మనకి కలర్స్ కూడా <clears throat> చాలా మంచిగా ఇచ్చాడు అండి. ఈ కలర్స్ కూడా మనకి రేర్గా దొరుకుతాయి. మీకు అందులో ఇలా పెట్టాడు అనమాట. దీనికి ఈ కలర్ ఇలా పెట్టాడు. బార్డర్ అంటే ఈక్వల్గా ఉన్నట్టుంది. ఈ రెండు బార్డర్లు కూడా ఈక్వల్గా ఇచ్చాడండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింటే. మీరు ఎలాగంటే మరి వండకేసి బాధకుండా జస్ట్ షాంపూ షాంపూలు ఎలా ఇలా ఇలా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. పోతుందా లేదా అనేసి నన్ను అడగొద్దు. అందులో ఇప్పుడు ఈ చున్నీ కావాలంటే ఈ చున్నీ ఇస్తాను, ఆ చున్నీ కావాలంటే అది ఒకటి అది ఇస్తాను. ఇదైతే వివింగే. ఈ సారీ ఇలా అండి.
మీకు ఇంకో డ్రెస్ చూపిస్తానండి. ఇంకా లాస్ట్ అండి, పెసరపట్టు రంగులో ఇదండి. బోర్డర్ అయితే ఇలా వచ్చింది చూడండి. దీని గల్లీ మీరు ఎప్పుడైనా సరే నా దగ్గరనే కాదండి బయటైనా సరే మీరు ఈ గల్లీ ఈ గల్లీ చూసుకోండి. లెహంగా అనేది ఎక్కడైతే అందం వస్తుందో తెలుసా, ఇక్కడండి. ఈ గల్లీ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడే అండి మీకు చూడడానికి లుక్ చాలా బాగుంటుంది అనమాట. దీని లోపల ఇంకోండి క్రేప్ లైనింగ్, సైడ్కి కటింగ్ లాగా. బ్లౌజ్ వచ్చి వి షేప్ అండి, ఇలా వి షేప్ పెట్టాను. కానీ ఇది క్రాస్ కటింగ్లో పెట్టింది. ఇది ఒక్క బ్లౌజ్ మాత్రం క్రాస్ కటింగ్లో పెట్టేశానండి. Hands twelve inches. దీని దుప్పట్టా ఇలా. దీని లుక్ అయితే ఇలా ఉందండి. దీనికి ఎక్కువ అంటే దానికి ఎలాగా రెడ్ కలర్ పెట్టలేదు, మెరూన్ కలర్ పెట్టలేదు అని చెప్పేసి దీనికి రెడ్ కలర్. ఇది నెట్టెడ్ చున్నీ అండి. నెట్టెడ్ అంటే కాటన్ నెట్ లా వస్తుంది కదా అది, కానీ వేసుకుంటే చాలా బాగుంది. క్లాత్ కూడా పర్వాలేదండి, బాగుంది. మొత్తం వీడియో అంతా చూసిన తర్వాత నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank for watching my video. Bye.